Tanishq Vijayadashami శుభాకాంక్షలు. ఈ పండుగ కానుకగా ప్రతి బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు నాలుగు వందల యాభై రూపాయల వరకు తగ్గింపు మరియు వజ్రాభరణాల విలువపై ఇరవై శాతం వరకు తగ్గింపు. మీ పాత బంగారు ఆభరణాల ఎక్స్చేంజ్ పై పొందండి జీరో పర్సెంట్ డిడక్షన్ తో హండ్రెడ్ పర్సెంట్ పూర్తి విలువ.
Tanishq, Kurnool Road, Ongole.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆదివారం ఒంగోలు అంజయ్య రోడ్లోని బీసీ కుల మేదర భవనంలో అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ సభకు మానవతా సేవా సంస్థ చైర్మన్ మారెల సుబ్బారావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ చాపల వంశీకృష్ణ మాట్లాడుతూ సేవా నిరతి, సేవా తత్పరత కలిగిన పది మంది రిటైర్ ఉపాధ్యాయుల సేవలను గుర్తించి ఘనంగా సన్మానించిన మానవతా సేవా సంస్థ అభినందనీయమని అన్నారు. అలాగే నిస్సహాయులకు మానవతా సేవా సంస్థ చేస్తున్న సేవలు కొనసాగాలని ఆకాంక్షించారు. జిల్లా అధ్యక్షులు యలమందరెడ్డి మాట్లాడుతూ అందరూ మానవతా సేవా సంస్థ సభ్యత్వం తీసుకొని సేవా కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని కోరారు. మానవతా సేవా సంస్థ నాయకురాలు వడ్డెంపూడి సుజాతారావు సన్మానం పొందుతున్న ఉపాధ్యాయుల సేవలను వివరించారు. అనంతరం అతిథులచే ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మహిళా అభ్యుదయ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షురాలు టి అరుణ, డాక్టర్ మండవ కమల, మానవతా సేవా సంస్థ అధ్యక్షులు శరభలింగాచారి, కోశాధికారి భోగిరెడ్డి, ప్రతినిధులు చౌదరి, కోసూరి శ్రీదేవి, ధర్నారపు మస్తాన్రావు తదితరులు పాల్గొన్నారు.
అక్టోబర్ ఐదో తేదీ అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం మనం చేద్దాము. మన దగ్గర ఉన్నటువంటి మన గురువుల్ని, వాళ్ళు చేసిన సేవల్ని మనం మనం మన మానవతా సంస్థ నుంచి వాళ్ళకి గౌరవప్రదంగా సన్మానం చేసుకుందాం అనగానే ఒప్పుకున్నారు సుబ్బారావు గారు. దాని పర్యవసానం ఈ మంచి కార్యక్రమం. ఈ క్రెడిట్ అంతా it's it's credit goes to him అండి. ఆయనకి ఈ క్రెడిట్ అంతా దక్కుతుంది. ఆయనకి కేవలం ఒక ఐడియా ఇచ్చి ఆయనకి జస్ట్ సపోర్ట్ చేసాం మేము, అంతవరకే. తర్వాత
అందుకు ముందు పూజ కనేదాంట్లో తను చెప్తూ ఉంటే నేను విన్నాను శ్రద్ధగా. చాలా గ్రేట్ మాస్టర్ గారు, గ్రేట్ అండి, చాలా గొప్ప పని. అది అందరూ చేయలేరు. అది ఒక చెప్పాలని చెప్పిన ఒక సున్నితత్వానికి పరాకాష్ట, అది ఒక సున్నితమైన మనస్తత్వానికి, తాత్వికతకు పరాకాష్ట. అది చాలా అభినందనలు మీకు. ఇంకొక విషయం ఏంటంటే, ప్రాణం ఏ అనంత కోటి సృష్టిలో నిర్జీవ కణాల నుంచి కొన్ని కోట్ల సంవత్సరాల యొక్క రాపిడిలో ఉద్భవించినటువంటి ఒక అమీబా అనే చిన్న జీవి నుంచి వచ్చేటువంటి ప్రాణం ఈరోజు ఎలా అయింది అని చెప్పారంటే, చీమ కంటే దోమ కంటే హీనంగా అయిపోయింది. ఎందుకు అయిపోయింది అని చెప్పారంటే మరణాలు ఎక్కువైపోయాయి. అది కారణం ఏదైనా కావచ్చు. Individual death is tragedy and whereas multiple death is statistics. మరణాలు గణాంకాల్లో చేరిన తర్వాత మరణాలు గణాంకాల్లో చేరిన తర్వాత మనిషి యంత్రం అయిపోతాడు. యంత్రం అయిపోయినటువంటి హృదయంతో but he's losing his heart, హృదయాన్ని పోగొట్టుకుంటున్నాడు. హృదయాన్ని మేధస్సుకు అనుసంధానం చేసుకోవడం పోగొట్టుకుంటున్నాడు. దానివల్ల ఏమవుతుందంటే, ఒకప్పుడు మేము ఒకప్పుడు ఇరవై ఏళ్ల క్రితమో ఎప్పుడో ఒక అత్త ఒక అమ్మాయి చనిపోయింది, ఆత్మహత్య చేసుకుందన్నా, ఒక యాక్సిడెంట్ జరిగిందన్నా రోజుల తరబడి మర్చిపోలేకపోయేవాళ్ళం. కానీ ఈరోజు డబ్ల్యూటీఓ కూలి మూడు వేల మూడు వేల మంది చనిపోయారన్నా, ఇంకో చోట లక్ష మంది భూకంపంలో చనిపోయారన్నా, ఆహా చనిపోయారా, స్పందించడం మానేస్తాం. This is fact. అదేదో నేను ఎవరిని అంటలా, నేను ఇంక్లూడింగ్ మీ. ఎందుకంటే
కానికుండా మనకి విద్య వైపు నడిపించేది గురువు. ఆ రకంగా ఆలోచిస్తే నా జీవితంలో కూడాను ప్రతి స్టేజ్లో కూడాను నన్ను నడిపించిన వాళ్ళు, నన్ను ఈ స్థాయిలో నడిపించిన టీచర్లు చాలామంది ఉన్నారు. నా ఎలిమెంటరీ స్కూల్లో ఆలోచిస్తే శ్యామలాదేవి టీచర్ గారు, అలాగే హై స్కూల్ సంబంధిస్తే మా సైన్స్ మాస్టర్ గారు, ఇంటర్మీడియట్లో మా దొడ్డా త్రిపుర మాస్టర్ గారు, అలాగే రామస్వామి మాస్టర్ గారు నన్ను నడిపించి నా జీవితానికి బాటలు వేసి నేను ఈ స్థాయిలో నిలబడడానికి వాళ్ళందరూ కూడాను సహాయపడ్డారు. అందుకని చెప్పని నేను ఎప్పుడు కూడాను నా చదువు చెప్పిన టీచర్లు కానీ నన్ను ప్రోత్సహించిన వాళ్ళు కానీ ఎప్పుడు గుర్తుపెట్టుకుంటూ ఉంటాను. ఆ రకంగా ఆలోచించి నేను నేను హైదరాబాద్ నుంచి ఒంగోలు వచ్చిన కొత్తలో రెండు వేల పదమూడు నేను ఒంగోలు వచ్చింది. తర్వాత అక్కడ మాది కొత్తపట్నం, మా కొత్తపట్నంలో మాకు చదువు చెప్పిన టీచర్లు అందరూ కూడా ప్రతి సంవత్సరం ఉపాధ్యాయ దినోత్సవం జరిపించి మా తరఫున వాళ్ళందరినీ నేను కూడా సన్మానిస్తుంటూ ఉంటాను. ఈ రకంగా నా ఎలిమెంటరీ స్కూల్లో నాకు ఒకటి నుంచి ఐదు తరగతి వరకు చదువు చెప్పిన టీచర్లు అందరూ కూడాను అందరినీ కూడా సన్మానించుకోవడం జరిగింది. అలాగే హై స్కూల్లో కూడా ఆల్మోస్ట్ చాలా వరకు అయింది. కాలేజ్ లెక్చర్స్ అందరూ కూడా సన్మానం చేయడం జరిగింది. రేపు ఎనిమిదో తారీఖు నాడు మళ్ళీ మా కొత్తపట్నం మండల టీచర్స్ డేని మేము మా శ్రీరామ్ మాస్టర్ తరఫున చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడాను మన చదువు చెప్పిన టీచర్ని ప్రోత్సహించడం, చదువు చెప్పిన టీచర్ సారీ చదువు చెప్పిన టీచర్ గౌరవించుకోవడం, మన చదువు చెప్పి గౌరవించుకోవడం, మనల్ని మనం గౌరవించుకోవడం, మనల్ని మనం సంస్కరించుకోవడం, మనల్ని మనం సన్మానించుకోవడం అన్నమాట. అలాంటి గొప్ప టీచర్ని ఈరోజు చాలా మంది చూస్తూ ఉన్నాను. రిటైర్ అయిన తర్వాత కూడా చాలా మంది మన సొసైటీ కోసం ప్రయత్నిస్తున్న పావులాట టీచర్ చూస్తూ ఉన్నాను. ఈ మధ్య నేను రోజు చూస్తూ ఉన్నాను సూర్యకుమార్ టీచర్ గారిని. ఆమె మీరందరూ తెలిసే ఉంది, తెలుగు ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు, తెలుగు లిపిని కాపాడుకుందామని చెప్పని. మేడం గారు చాలా పెద్ద అయినా కానీ సర్ది అయినా కానీ ప్రతిరోజు తిరిగి ఊళ్ళంతా తిరిగి ప్రతి స్కూల్కి వెళ్ళి నేను పిల్లలకి చదువు చెప్తాను, పిల్లలకి స్ఫూర్తినిస్తాను, పిల్లలకి తెలుగు నేర్పిస్తానని చెప్పి మేడం గారు ఎప్పుడు చెప్తా ఉంటారు. మేము శ్రీరామ్ బాల సంస్కరణ కేంద్రాలు చెప్పని మన సత్యనారాయణపురంలో ఇస్లాంపేటలో కూడా గవర్నమెంట్ స్కూల్లో ఈవినింగ్ ట్యూషన్ సెంటర్ మేము స్టార్ట్ చేస్తే మేడం గారు ఫోన్
ఇదే సందర్భంగా రిటైర్డ్ ఉపాధ్యాయుల్ని గౌరవించడం అనేది చాలా మంచి కార్యక్రమం. సర్వీస్లో ఉన్నవారు కాకుండా ఎంతో మంచి సర్వీస్ చేసి ఎంతో మంది పిల్లల్ని తీర్చిదిద్ది వాళ్ళు ఈరోజు రిటైర్ అయ్యి మరి మంచి సర్వీస్ చేసిన వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించడం అనేది ఈరోజు ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఇది మంచి కార్యక్రమం. ఇంకా ఇలాంటి చాలా కార్యక్రమాలు ఈ సంస్థ నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషము. అలానే మరి ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలు కూడా పాఠశాలకి ఏదో రకంగా తోడ్పాటు అందించిన వాళ్ళే. నేను పాఠశాలలో పనిచేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. మన చేపల వంశీకృష్ణ గారు కానీ మరి డాక్టర్గా ఉండి కూడా సార్ ఎన్నోసార్లు మా పాఠశాల కానీ కానీ ఇంకా చాలా పాఠశాలకి వచ్చి పిల్లలకి బుక్స్ ఇవ్వటం అయితే ఏమి, ఏదైనా అవేర్నెస్ ప్రోగ్రామ్ మాకు గర్ల్స్ స్కూల్ అయితే మేడం గారి చేత గైనికి సంబంధించిన ఆడపిల్లల సమస్యలు మరి ఎన్నో కూడా పరిష్కరిస్తా వాళ్ళతో మాట్లాడుతా అవేర్నెస్ ప్రోగ్రామ్ కలిగించారు. అలానే మారెళ్ళ సుబ్బారావు గారు పీవీఆర్ గర్ల్స్లో నేనున్నప్పుడు పాఠశాలకు వచ్చి వాళ్ళకి టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్స్ కిట్ అందజేసి బ్లెస్సింగ్స్.
ఏంటి ఇలా ఉంది, ఎక్కడ లేదు మాకు ఇండియాలో ఇది అంటే, చచ్చిపోయిన తర్వాత వాళ్ళు ఏడవకుండా హ్యాపీగా ఎంజాయ్ చేస్తా సెలబ్రేషన్స్తో వెళ్ళాలంట వాళ్ళు, ఆ బాడీ అనేది. అది అక్కడ చూసాను సార్, రీసెంట్గానే వెళ్ళాను, అది కాన్సెప్ట్ చూసాను. సో అలాగే ఆ కాన్సెప్ట్కి ఇంచుమించుగా మీరు కూడా దగ్గరగానే ఉన్నారు sir. So I congratulate you for that. మీరేంటంటే అయిన తర్వాత ఈ డెడ్ బాడీస్ అంటే డెత్ని సెలబ్రేషన్ని మీరు హెల్ప్ చేస్తున్నారు నిజం చెప్పాలంటే. So you are celebrating death, we are celebrating birth, but we are celebrating death also. Congratulation sir మీకు దానికి. అండ్ రెండోది, వీళ్ళు ఇవాళ ఇంటర్నేషనల్ టీచర్స్ డే సెలబ్రేషన్ చేస్తున్నప్పుడు ఎవరైనా యాక్టర్ అయినా, డాక్టర్ అయినా, ఇంజనీర్ అయినా, ఎవరైనా ఒక స్టేజ్కి రావాలి అంటే ఫస్ట్ టీచర్ నాకు తెలిసి పేరెంట్స్ అండి. First teacher mostly a mother, మదరే first teacher, దాని తర్వాత next teacher is the teacher. So I congratulate and respect the first teacher, that is the mother. ఎవరైనా అంతే. అలాగే మాకు ఒక టీచర్ ఉండేవాడు. ఆ టీచర్ మేము ఎప్పుడు టీచర్ అనేవాళ్ళం కాదు, వాళ్ళని తాతయ్య గారు అనేవాళ్ళు. పెద్ద ఆయన మా ట్యూషన్ స్టార్ట్ అయ్యేది morning four o'clock start అయ్యేదండి. ఆ ఫోర్ ఓ క్లాక్ ఎలా అంటే ఫస్ట్ వన్ అవర్ యోగా చేసేవాళ్ళం కంపల్సరీగా. సో ఆ టైమింగ్ అనేది ఫోర్ అక్కడే స్టార్ట్ అయిపోయింది. ఆయనతో ఎంత అటాచ్మెంట్ అంటే మాకు ఆఖరికి మా పెళ్ళిళ్ళకి కూడా వచ్చారు ఆయన ముగ్గురు. మేము ముగ్గురు సిస్టర్స్ అయితే స్కూలింగ్ నుంచి టీచర్ అయినా ఆ బాండ్ అలా కంటిన్యూ అయ్యి అందరు మ్యారేజెస్కి అటెండ్ అయ్యారు. So all three of us అంటే నేను వాళ్ళ హార్ట్ఫుల్గా చెప్పాలంటే ఆ తాతయ్య గారిని వాళ్ళు గుర్తు చేసుకుంటా నాకు ఆ gratitude and I thank that తాతయ్య గారు. రెండోది ఎగ్జాంపుల్ టీచర్, మంచి టీచర్ ఏంటంటే నాకు కొడుకు పుట్టినాక వాడు బాగా నాటిగా ఉండేవాడు. ఎలా అంటే ఎంత బాగా గొడవ చేస్తుండేవాడు. స్కూల్లో వేసినప్పుడు ఎల్కేజీలో ఆ టీచర్ అడిగిందంటే నువ్వు తిన్నావా అంటే అవును తిన్నాను అన్నాడు. ఏం తిన్నావు అంటే గడ్డి తిన్నాను అన్నాడు. వీడు చిన్నప్పుడు గడ్డి తిన్నావా అని చెప్పి తీసుకెళ్ళి బయట నుంచో పెట్టేసింది. ఆ టీచర్ వెళ్ళి గడ్డి తిని రాపో అని చెప్పింది. అదే ఫస్ట్ లాస్ట్ వాడు గొడవ చేయటమే మానేశాడు. సో అలా అలా చదువుకుంటే వాడు ఐఐటి కంప్లీట్ చేశాడు. So teachers value, parents value ఎంత ఉంటుందో అనేది వాళ్ళు చెప్పడానికి. సార్ మీరు అన్నట్టు అందరు పేరెంట్స్ ఏం గొడవ చేయరు అనుకుంటా, అలా స్ట్రిక్ట్గా ఉంటే. నేను మా మదర్ నేను గడ్డి తినిపిస్తే ఓకే టీచర్ గారు and I appreciate her. So it is always take and give relation. టీచరే బ్యాడా, పేరెంట్స్ are బ్యాడా అని అనుకోవటానికి లేదు. బట్ అరుణ మేడం చెప్పినట్టు.
వాళ్ళ విషయాన్ని అలా అమ్మతో ప్రారంభమైనటువంటి ఆ గురువు పోస్టుని ఇక స్కూల్లో జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా ఒక విద్యార్థి తను పూర్తి స్థాయి వచ్చేంత వరకు కూడా గురువుల చేతుల్లోనే వాళ్ళ జీవితం అనేది ఉంటుంది. మరి అలాంటి వాళ్ళు ఈరోజు ఎమ్మెల్యేలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, ఎవరైనా కానీ ఒక గురువుకి శిష్యులే. కాబట్టి మనం గురువులని గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ గురువులని ఎప్పుడూ కూడా ఎక్కడ కనిపించినా కూడాను నమస్కారం గురువు గారు అని చెప్పని చెప్పేటటువంటి మనసుతోటి ప్రతి శిష్యులు ఉండాలి. మీరు మీ గురువులకు మీరు శిష్యులు, మీరు మీ గురువులకి మీరు అలాగే చేస్తుంటారు. మరి అలాగే ఈ మధ్య కాలంలో నేను వర్క్ చేసే ప్లేస్లో చాలా బాధపడినటువంటి విషయము ఒక గురువుని విషయంలో చాలా బాధపడ్డాను. అయితే ఆ విషయాన్ని నేను సామాన్యంగా వదిలిపెట్టలేదు మేడం. ఏ ఒక మహిళా టీచర్ తను. అయితే ఒక పిల్లని, ఆ అమ్మాయి చాలా సరదాగా ఉంటుంది. మేము రెగ్యులర్గా హెల్త్ చెకప్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ చాలా జోయల్గా ఉంటుంది ఆ పాప, మేము సరదాగా ఉంటుంటాం. అలాగా తను మార్క్స్ ఏదో తక్కువ వచ్చిందని చెప్పనేసి, ఎందుకు నువ్వు తక్కువ తెచ్చుకున్నావు మార్క్స్, ఈసారి ఎక్కువ రావాలని చెప్పాను కదా అని అంటూ దెబ్బ అయితే వేసింది. ఆ దెబ్బ వేసే క్రమంలో తన చేతిలో ఉన్న గాజు పగిలింది. అది తను చెయ్యిలో అడ్డు పెట్టుకుంది. ఆ గాజు తనకున్న లావు గాజు ఈ సన్నగాజు తగిలి పగిలింది. ఆ క్రమంలో వెంటనే ఇక్కడ దగ్గర చీముకుంది.
చోట అది వాళ్ళ పేరెంట్ వాళ్ళ నాన్న వచ్చారు. అసలు అపాలజీ చెప్పేంత వరకు ఒప్పుకోలేదంటమ్మా. ఆవిడ భయపడిపోయారు టీచర్, ఇది ఎంత దూరం తీసుకెళ్తాడో ఇక్కడ ఇతను పొలిటికల్ అని చెప్పని. కానీ ఆ పాప స్టూడెంట్ మాత్రం, నాన్న నువ్వు అట్లా అనొద్దు టీచర్ని, నేనే ఇట్లా చెయ్యడ్డం పెట్టుకున్నాను, నాకు మార్కులు రాలేదు అని సింపతిగా చెప్తున్నా కూడా అతను వినకుండా టూ డేస్ స్కూల్ దగ్గరికి వచ్చి దుర్భాషలాడి మాట్లాడి వెళ్తే ఆవిడ భయపడిపోయి వాళ్ళ ఇంటికి వెళ్ళి అపాలజీ చెప్పి, అంటే ఇంకా అక్కడ జరిగిన పరిస్థితి నా నోటితోటైతే నేను చెప్పలేను, ఒక గురువునికి జరిగినటువంటి విషయాన్ని. అలాంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు ఉపాధ్యాయులు ఉన్నారు అని అంటే సరే. ఇంకా ఆ తర్వాత నాకు తర్వా టెన్ డేస్కో ఏమో నేను వెళ్ళటము, ఆ టీచర్ గారితో మాట్లాడుతున్న సందర్భాలు ఆవిడ బాధపడటం చూశాను. నాకు ఊరుకుండేటటువంటి ఇది ఉండదు మనసు, ఇలా చేయటం ఏంటి అని ఆ గ్రామ పెద్దల్ని పిలిపించి కూర్చొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా జరిగింది, మరి మన స్కూల్లో మన పిల్లలకి పాఠాలు చెప్తున్నటువంటి టీచర్కి ఇలా అవమానం జరిగితే మీరు ఎలా వదిలేస్తారు? మాకు ఈ టీచర్ గారికి ఈ స్కూల్ కాకపోతే ఇంకో స్కూల్కి వెళ్తారు, కానీ మీ పిల్లలకు ఇలాగ చెప్పేటటువంటి టీచర్ రారు. అది మాత్రం దృష్టిలో పెట్టుకొని ఎవరు వచ్చినా కానీ మీ
వైద్యం, ఇతర అవసరాలు చాలా కష్టంగా ఉన్నాయి. అటువంటి సమస్యల్లో ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సంస్థలు కూడా చేయూత అందించాల్సిన ఉద్దేశంతో మానవతా సేవా సంస్థ ఏర్పడింది. మానవతా సేవా సంస్థ ముఖ్య ఉద్దేశం గురించి మా అధ్యక్షులు రఘునందరెడ్డి గారు చెప్పున్నారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో సేవా సంస్థ ఏర్పడి మరణించిన వారికి మార్చిరి బాక్సులు ఉచితంగా, అంతిమయాత్రలకి వెహికల్ ఉచితంగా అందిస్తున్నాము. పేదలకి మట్టి ఖర్చుల కింద కొంత ఆర్థిక సాయాన్ని అందిస్తున్నాము. వాటితో పాటు మన ఒంగోలు నగరంలో మూడు శ్మశాన వాటికల్ని అభివృద్ధి చేయాలని మానవతా సంస్థ నిర్ణయం చేసింది. మొక్కలు నాటాలని, పర్యావరణ పరిరక్షణ ఏర్పాటు చేయాలని, ఇంకా మానవ విలువలు పెరగడం కోసం స్కూళ్ళల్లో విద్యార్థులకి మానవతా విలువలు నేర్పేందుకు అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తాము. ఇవాళ సమాజంలో గుడ్ హ్యూమన్ రిలేషన్స్ వాల్యూస్ తక్కువలో తక్కువగా ఉన్నాయి. మానవ సంబంధాలు పిల్లల మధ్య, కుటుంబాల మధ్య కూడా తగ్గుతుంది. గతంలో ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు మనకి పెద్దలు, అమ్మలు, తాతమ్మలు చాలా విషయాలు పిల్లలకు చెప్పేవాళ్ళు. వాళ్ళ తల్లిదండ్రులే పిల్లలకి చెప్పే స్థితి రావటం లేదు. స్కూళ్ళల్లో చేర్చే కంటే కూడా చిన్నప్పుడే వేరే దూరంగా పిల్లల్ని పెంచడం వల్ల పిల్లలకి మన మధ్య మంచి సంబంధాలు ఉండలేదు. అటువంటి దశలో చాలామంది ఉపాధ్యాయులు సేవా దృక్పథంతో ఎంతోమంది పేదలకి, విద్యార్థులకి సేవ నేర్పించారు. వాటిలో భాగంగా ఈరోజు అంతర్జాతీయ.
ఒక పుస్తకం కానీ రెండు కానీ తీసుకొని ఎక్కువ మంది మనకు సభ్యత్వం చేర్పించినట్లయితే మనం ఎక్కువ కార్యక్రమాలు జరుపుకోవడానికి వీలవుతుంది. కాబట్టి ఈ పట్టణంలో ప్రతి ఇంటికి ఉండాలి. మేము ఆ విధంగా చేయించగలిగాము. మూడు వందల ఇరవై అంటే మేమేదో గొప్పగా చెప్పుకుంటుంటే కృష్ణా జిల్లాలో ఆయన రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుడు ఎంఈఓగా చేశాడు. ఆయన ఒక్కడే రెండు వేలు చేశాడు, ఒక్కడే రెండు వేలు. మేము ఆయన మమ్మల్ని చూసి ఏదో మిగతా వాళ్ళు అనుకోవచ్చు, కానీ మేము ఆయన చూసి నోరేళ్ళు పెట్టాలి. ఏం లేదు సార్, అడగడమే. వీళ్ళందరూ నేను ఏదో అంటం లేదు, కానీ సభ్యత్వం చేర్చాలని మీరైనా అనుకున్నట్లయితే మీ గమ్యం చేరుతుంది. అది అంతే, అడిగితే చాలు, కాదు అనేవాళ్ళు ఉండరు. మేము రెండు వేలు పొదిల్లో చేయగలిగామంటే పొదిల్లో మూడో సంవత్సరం ఇది బిగినింగ్ అయింది. ఎనభై లక్షలు పెట్టి బిల్డింగ్ కట్టాం, రెండు అంతస్తులు, ఆరు సెంట్లలో. మళ్ళీ నాలుగు సెంట్లు స్థలం కొన్నాం పది లక్షలకి. ఒక అంబులెన్స్ ఉంది, అదేవిధంగా ఒక శాంతి రథం, ఏడు ఫ్రీజర్ బాక్సులు, వాటన్నిటిని రవాణా చేయడానికి ఒక వెహికల్. చనిపోయిన పేదవారికి, కుటుంబంలో బాధ్యత ఇబ్బందులు పడుతున్నటువంటి చనిపోయిన పేదవారికి ఐదు వేల రూపాయల సరుకులు ఇస్తున్నాం, నిత్యావసర సరుకులు. ఇంతకుముందు డబ్బులు ఇచ్చేవాళ్ళం, అదేదో కాస్త దుర్వినియోగం అవుతుందనే ఉద్దేశంతో సరుకులు ఇస్తున్నాం. ఇంకా మా పొదిల్లో వాళ్ళు దాతలు ఏమంటున్నారంటే, మీరు ఎన్నైనా కార్యక్రమాలు చేయండి, డబ్బులు మేము ఇస్తామనే వాళ్ళు దాదాపు కొంతమంది ఉన్నారు పొదిల్లో. కానీ చేసేవాళ్లే తక్కువ. ఇస్తే లాభం ఏముంది? ఇప్పుడంతా వెహికల్ అంటే వాళ్ళే చూస్తున్నారు, మేము చేసే పనులు ఏం లేవు. కానీ మనం చేసే పనులు ఎక్కువగా ఉండాలంటే మరి మనకంటే మించిన, ఇప్పుడు మీరందరూ అనుకోవచ్చు దీనికి ఒక క్వాలిఫికేషన్ ఉంటుందా, ఏమన్నా చైర్మన్ కావాలంటే, ప్రెసిడెంట్ కావాలంటే, ఏమీ లేదు. ఇది కులాలు, మతాలు, రాజకీయాలకు సంబంధం లేనటువంటి ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. కందుకూరులో ఒకసారి వెళ్తే కలెక్టర్ గారు మమ్మల్ని పిలిచారు. కొత్తగా వచ్చింది ఆమె, చిన్న వయసు, అన్మ్యారీడ్. సార్ నేను మానవతా సభ్యత్వం తీసుకుంటానని చెప్పేసి అని అంటే మా దగ్గర పుస్తకాలు లేవు. ఆవిడ వెంటనే పోయి తెప్పించి కందుకూరులో ఆమె చేత సభ్యత్వం రాపించాము. కాబట్టి ఇక్కడ ఉద్యోగులు కానీ ఇంకొకరు కానీ ఎవరైనా ఏ వృత్తిలో ఉన్నా మానవతా సభ్యత్వం తీసుకుంటే అది మనం లెక్క కట్టుకుంటే కొంతమంది పేదవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు ఇస్తున్నారు ముందు. ముఖ్యంగా ధనవంతులు ఒకళ్ళు చూద్దాంలే. అందులో ఎంత వన్ కే ఎంత?
అమ్మా, అరుణ, కవర్ తీసుకో.
బయట నుంచి అంటే నాకు కూడా ఇబ్బంది ఏం లేదు.
మేడం కొంచెం దగ్గర అమ్మ, నువ్వు రమ్మా. అమ్మాయి.
అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరపడం అనేది చాలా మహానందం. ఎందుకంటే రిటైర్ అయిన తర్వాత మనం ఉపాధ్యాయులుగా చేసినటువంటి సేవని గుర్తించి
నమస్కారం. ఈ ఈ సంస్కృతికి శ్రీకారం చుట్టిన మారెడ్డి సుబ్బారావు గారికి చాలా చాలా ధన్యవాదాలు.
మీ సందేశం, అమూల్యమైనటువంటి సందేశం ఇవ్వాల్సింది కోరుతున్నాను.
సందర్భంగా రిటైర్డ్ అయిన మామూలు కూడా ఇక్కడ పిలిచి సన్మానించాలి. ఎంతో సేవ చేసిన వ్యక్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని నడవడానికి కూడా కార్యక్రమం ఉపయోగపడుతుంది. చాలా విషయాల్ని చర్చలో తీసుకొచ్చారు, చాలా సంతోషంగా ఉంది. దాదాపుగా నా సిక్స్టీ ఇయర్స్ నా ఏజ్, సో మూడు వంతుల లైఫ్ అయిపోయింది. ఇంకో మహా బతికితే ఎయిట్ ఇయర్స్ మా లైఫ్. సో ఇంకొక వంతు అనుకుంటే ఈ జీవితంలో ఏం తెలుసుకున్నాం అనే విషయం గమనం చేసుకుంటే మనం ఎట్లా నడుచుకోవాలి, ఏ మార్గాన్ని మిగతా సమాజానికి తెలియపరచాలనేది కూడా మన గుర్తిరిగి నడవాలి. మన లైఫ్లో మా లైఫ్లో మాత్రం చాలా ఎంజాయ్మెంట్గా టీచర్ వృత్తిని మేము ఎంజాయ్ చేసాం. ఎంతోమంది ఇంకా ఆ స్టోరీలో పూర్తి చాలా దూరం కాబట్టి చాలా సంతోషం. మరి అలాగే మేమంతా కూడా ఆల్రెడీ సేవా సంస్థలో ఉన్నాం సార్, ఇంకా ఇలాంటి సంస్థలో కూడా మేము వస్తాం. మరి.
ఓకే.
ఏదైనా పక్కన కూరలు పెట్టడం, ఏదైనా టిఫిన్ ఇవ్వడం కూడా సేవే. సేవ అంటే పెద్ద పెద్ద డబ్బులు డబ్బులు ఖర్చు ఖర్చు పెడితేనే సేవ కాదు, స్పందించడం ఏదైనా కానీ. మనం బయటికి వెళ్తున్నాము, నీకేమైనా కావాలా, మందులు కావాలా, కూరగాయలు కావాలా అని అడగడం కూడా సేవే. చిన్న చిన్న సేవలు మన దగ్గరే చాలా ఉంటాయి, కానీ మనం పట్టించుకోము, మనకెందుకని వెళ్తాం. పెద్ద పెద్ద సేవలు చేయలేకపోయినా కూడా చిన్న చిన్న మన చుట్టుపక్కల సేవ చేసినా కూడా అది కూడా సేవే. నేను హార్ట్ఫుల్నెస్లో మెడిటేషన్ ట్రైనర్గా చేస్తున్నాను, స్పిరిచువల్ ఆర్గనైజేషన్ అది. అది నేను చేసేటటువంటి సేవ ఏంటంటే శాంతి జీవనం. ఎంతో మందికి ఇప్పుడు మానసికమైనటువంటి ప్రాబ్లంతో ఉన్నారు, అన్నీ ఉన్నాయి, సంపదలు ఉన్నాయి, కానీ ఇంకా ఏదో ఏదో కావాలనే కోరికలతోటి సరైనటువంటి
సార్, మీ అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వాల్సింది కోరుతున్నాను.
కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. ఈరోజు మానవతా స్వచ్ఛంద సంస్థ తరఫున ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ
.
హలో.
ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం నిర్వహించిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తున్నాను. స్వచ్ఛంద సంస్థకి మీరు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు నాకు తెలిసి ఇంత మంచి ప్రోగ్రాం.
ఓకే,
ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులను గౌరవించాలన్న ఆలోచన సుజాత గారికి రావడం, అట్లనే సుబ్బారావు గారు దాన్ని సపోర్ట్ చేయడం, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు ఈ సంస్థ తరఫున ఏర్పాటు చేయడం అభినందనీయం. అందరికీ ధన్యవాదాలు.
మొత్తం అయినా నిలబడండి. ఇంకా అయిపోయిందా అనుకున్నారా?
విచ్చేసిన ఉపాధ్యాయ మిత్రులందరికీ అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇందాక వేదికను అలంకరించినటువంటి పెద్దలు, ముందున్నటువంటి ఆహూతులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ సంస్థ నిర్వాహకులు ఇంత
ఓకే రైట్.
సార్, మీ అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
మానవతా స్వచ్ఛంద సంస్థకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరుపుకుంటూ దిగ్విజయంగా ముందుకు సాగాలని కోరుకుంటూ, మరి ఇంకా ముందు ముందు భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరగాలని జరపాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా సుజాత గారికి మారేల శుభ
సుజాత గారు అంటే ఎవరు ఒప్పుకోరు, వారి సుబ్బారావు గారు అంటే సార్.
ఒప్పుకోరు.
సార్, మీ అమూల్యమైనటువంటి సందేశాన్ని.
నైతిక విలువలు, మానవతా విలువలు క్షీణిస్తున్న ఈ రోజులలో మరి ఇక్కడ ఉన్నటువంటి అమ్మఒడి తొలిబడి అని చెప్తున్నారు ప్రముఖులు. ఇక్కడ ఉన్నటువంటి నాయనమ్మలు, అమ్మమ్మలు అందరూ కూడా ఇక్కడ మీ మనమలకు, మనమరాలకు తర్వాత
మేడం, మీ సందేశాన్ని.
సార్, నేను ఇటీవలే ఉపాధ్యాయ వృత్తి నుండి గత జూన్లో రిటైర్డ్ అయ్యాను సార్, మన ఒంగోలు ప్రకాశం కాలేజ్ స్కూల్ నుండి. కానీ మమ్మల్ని ఒక టీచర్స్గా గుర్తించి గుర్తించి ఈ మానవతా స్వచ్ఛంద సంస్థ మమ్మల్ని ఈ సన్మానం చేస్తున్నందుకు వారికి హృదయపూర్వకంగా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మమ్మల్ని టీచర్స్గా గుర్తించి మా సేవల్ని ఈ రకంగా చూపించినందుకు అందరికీ నా హృదయపూర్వక టీచర్స్గా గుర్తించడం కాదు.
మిమ్మల్ని ఎవరు కూడా ఎటువంటి
మన సంస్థకి ఐదు లక్షల రూపాయల వరకు డొనేషన్ చేసి ఉన్నారు. శాంతి రథానికి స్టీల్ బాడీకి టూ ల్యాక్స్ డిపాజిట్ రూపంలో, అలా అలాగే అనేక రకాలుగా.
KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S, general surgery. Doctor M Ramakrishna, M B B S D N B, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S, ophthalmology. Doctor B Haindavi, M B B S M S, ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S, ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. Phone zero eight five nine two double six double seven double eight.